లవ్ కోచింగ్: ఇప్పుడు ఇదో కొత్త కోచింగ్ పరిశ్రమ. రోజురోజుకూ విస్తరిస్తున్న ప్రేమ పరిశ్రమ. సరైన జోడీ కోసం వెతుకుతున్నవారు, అలాగే రిలేషన్షిప్పులో ఉన్నవారు, తమ భాగస్వామిని ఎలా ప్రేమించాలి అనుకునేవారు దీనిని ఆశ్రయిస్తున్నారు. 30 ఏళ్లకు కాస్త అటుగా ఉన్న మహిళలు పెద్ద సంఖ్యలో ఇలాంటి కోచింగ్ కోసం ప్రయత్నిస్తున్నారు. సరైన భాగస్వామిని కనుగొనేలా చేస్తామని లవ్ కోచ్లు వారికి హామీ ఇస్తుంటారు. కానీ వాటికి గ్యారంటీ ఉండదు. ఈ కోచ్లు అమ్మాయిలు చేసే పొరపాట్ల గురించి వివరిస్తారు. సలహాలు, సూచనలు ఇస్తారు. ఒంటరి యువతులకు పార్ట్నర్ను వెతుక్కునేందుకు శిక్షణ ఇవ్వటమే ఈ కోచ్ల పని. వీరు ఎక్కువగా ఆన్లైన్ ప్రోగ్రామ్స్ నిర్వహిస్తారు. వీటి వీక్షకుల సంఖ్య కూడా బాగా పెరిగింది. ఇందులో డేటింగ్ గురించి ఎక్కువగా ఉంటుంది. 30-40 ఏళ్ల వయసులో ఉండి చదువుకొని విజయాలు సాధించినా వివాహం కాని మహిళలకు డేటింగ్ కాస్త కష్టమైన పని. అలాంటి వారు లవ్ కోచ్లను ఆశ్రయిస్తుంటారు. అభివృద్ధి చెందిన దేశాలలో అవివాహిత మహిళల సంఖ్య ఏటేటా గణనీయంగా పెరగటానికి సరైన భాగస్వామి దొరక్కపోవటం కూడా ఒక ప్రధాన కారణం. ఫలితంగా లవ్ కోచింగ్ కాస్త ఖరీదైనదిగా మారిపోయింది. డేటింగ్ నిపుణులతో 1-to-1 coaching నెలకు $8,000 వరకు వెచ్చించాలి. అయినప్పటికీ తమకు సరైన జోడీ కోసం ఆ మాత్రం ఖర్చు చేయక తప్పదని భావిస్తున్నారు. లవ్ కోచింగ్ ఆన్లైన్లోనే కాదు, ఆఫ్లైన్ సెమినార్ల ద్వారా కూడా నిర్వహిస్తారు. వీటిని ఎక్కువగా అమ్మాయిలు, యువతుల కోసం ఏర్పాటు చేస్తున్నారు. యువకులతో పోలిస్తే యువతులపై కుటుంబం నుంచి పెళ్లి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఎందుకు పెళ్లి చేసుకోలేదని చాలా మంది అడుగుతుంటారు. కానీ ఇందులో తమ తప్పు ఎక్కడుందో నాకు అర్థం కాక వారు సతమతమవుతుంటారు. ఒంటరిగా ఉండటమంటే ఆమె ఏదో తప్పు చేస్తున్నారని అర్థం కాదు. ఇంకా ఏమైనా కారణాలు ఉండొచ్చు. సరైన వ్యక్తిని కలుసుకోలేకపోవటం ఒక కారణం కావచ్చు. అలాంటి వారు లవ్ కోచ్లను ఆశ్రయిస్తున్నారు. ఇక ఇప్పుడు చాలా మంది యువతీ యువకులు తమ లవ్ కోచింగ్ కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐని వాడుకుంటున్నారు. చైనాలో ఈ ట్రెండ్ అధికంగా ఉంది. ఇందుకు నెలకు 7 నుంచి $30 మాత్రమే ఖర్చవుతుంది. లవ్ కోచింగ్ తర్వాత చాలా మందికి ఒక క్లారిటీ ఇస్తారు. ఈ కోర్సుల నుంచి నేర్చుకోదగిన విషయమేంటంటే ఎప్పుడూ సంతోషంగా ఉండండి. మిమ్మల్ని మీరు సంతోషపరచుకోండి. ఇతరులను ప్రేమించే ముందు మిమ్మల్ని మీరు ప్రేమించండి. లవ్ కోచింగ్ తీసుకున్న వెంటనే జోడీ దొరక్కపోవచ్చు. కానీ జీవితంలో ఏదో మారినట్టు మాత్రం అనిపిస్తుంది.